మనందరికీ సమయం ఎంత విలువైందో తెలుసు కదా, కాని దాన్ని నిజంగా ఎలా అర్థం చేసుకోవాలి? రండి, ఈరోజు చిన్ను అనే ఒక అబ్బాయి కథ విందాం. ఈ సింపుల్ స్టోరీ మనందరికీ ఒక పెద్ద పాఠం నేర్పుతుంది.
ఆడుకోవాలా లేక పని కంప్లీట్ చేయాలా? ఈ కన్ఫ్యూజన్ మనలో చాలామందికి, ముఖ్యంగా చిన్నప్పుడు రోజూ ఉండేదే. మన చిన్ను కథకి కూడా ఇదే మెయిన్ పాయింట్ అన్నమాట. మరి తన డెసిజన్స్ మనకి ఏం నేర్పుతాయో చూద్దామా?
సరే, ముందుగా మనం మన చిన్ను వరల్డ్లోకి వెళ్దాం. అతనికి ఆటలంటే ఎంత పిచ్చంటే ఆ టైంలో ఇంకేమీ గుర్తుండదు. తన దృష్టిలో ప్రతి నిమిషం ఆడుకోవడానికే అనమాట.
ఇదిగోండి, ఇది మన చిన్ను డైలీ రొటీన్. స్కూల్ బెల్ కొట్టగానే ఇక తన మైండంతా ఆట గురించే. ఇంటికి రావడం, బ్యాగ్ ఒక మూల పడేయడం, హోంవర్క్ సంగతి అస్సలు పట్టించుకోకుండా వెంటనే ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి పరుగు. ఇదే రిపీట్. పని ఎప్పుడూ రేపటికి వాయిదా వేసేవాడు.
వాళ్ళమ్మ మాత్రం ప్రేమగా చెప్తూనే ఉండేది, చిన్ను, టైం చాలా ప్రెషియస్ రా, ఫస్ట్ పని, ఆ తర్వాతే ఆట. ఇది ఒకరకంగా ఒక వార్నింగ్ లాంటిది. కాని చిన్ను ఆడుకోవాలనే తొందరలో ఆ మాటల వెనుక ఉన్న కేరింగ్ని అస్సలు గమనించేవాడు కాదు.
కాని ఒకరోజు స్కూల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ తన లైఫ్ని పూర్తిగా మార్చేసింది. ఆ రోజు తర్వాత మన చిన్ను ఎప్పటికీ పాత చిన్నూలా లేడు. అసలు ఏం జరిగిందంటే,
ఆ రోజు వాళ్ల టీచర్ క్లాస్లో ఒక చిన్న ఛాలెంజ్ పెట్టారు. ఏంటంటే, హోంవర్క్ కరెక్ట్గా పూర్తిగా చేసిన ప్రతి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ ఉంటుందని చెప్పారు. ఇది జస్ట్ ఒక కాంపిటీషన్ కాదు, రెస్పాన్సిబిలిటీకి దక్కే రివార్డ్ ఎంత స్వీట్గా ఉంటుందో చెప్పే ఒక చిన్న అవకాశమన్నమాట.
ఇక చూడండి, తన ఫ్రెండ్స్ అందరూ ఆ గిఫ్ట్ కోసం ఆశగా ఇంటికెళ్ళి హోంవర్క్ మీద ఫుల్ ఫోకస్ పెట్టారు. మరి మన చిన్ను? అతను మాత్రం ఎప్పట్లాగే ఆ గిఫ్ట్ గురించి పూర్తిగా మర్చిపోయి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు.
నెక్స్ట్ డే క్లాస్ రూమ్ మొత్తం ఒక చిన్న పండగలో ఉంది. అందరి చేతుల్లోనూ రంగురంగుల చాక్లెట్లు, ఫ్రూట్సు, చిన్న చిన్న బొమ్మలు, హోంవర్క్ చేసినందుకు దక్కిన బహుమతులన్నమాట.
ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ గిఫ్ట్స్తో హ్యాపీగా ఉంటే చిన్ను చేతులు మాత్రం ఖాళీ. క్లాసులో తనొక్కడే అలా ఉండిపోయాడు. ఆ మూమెంట్లో తనకి తను చేసిన తప్పేంటో అర్థమైంది.
అప్పుడు వాళ్ళ టీచర్ తన దగ్గరికొచ్చి చాలా నెమ్మదిగా చెప్పిన మాటలు తన గుండెల్లోకి వెళ్ళాయి. సమయానికి విలువ ఇవ్వడం నేర్చుకో, పోయిన టైం మళ్ళీ తిరిగి రాదు. ఆ క్షణంలో చిన్నూకి తెలిసొచ్చింది, తను మిస్సయింది కేవలం ఒక బహుమతే కాదు, తిరిగి రాని సమయాన్ని, ఒక మంచి అవకాశాన్ని అని.
ఆ ఖాళీ చేతులు, ఆ రియలైజేషన్ చిన్నూలో ఒక పెద్ద మార్పుకు కారణమయ్యాయి. ఆ ఒక్క క్షణం కలిగిన జ్ఞానోదయం అతని లైఫ్ని ఒక కొత్త దారిలో పెట్టింది.
వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళమ్మకి ఒక స్ట్రాంగ్ ప్రామిస్ చేశాడు. అమ్మా, ఇప్పట్నుంచి ఫస్ట్ నా పని, ఆ తర్వాతే ఆట. ఇకపై నేను టైంని వేస్ట్ చెయ్యను అని చెప్పాడు. ఫైనల్గా తన తల్లి చెప్పిన మాటల్లోని విలువను మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నాడు.
అప్పట్నుంచి చిన్ను లైఫ్లో ఒక కొత్త బ్యాలెన్స్ వచ్చింది. ముందుగా అనుకున్న టైంకి చదవటం, హోంవర్క్ చేయటం, ఆ తర్వాత ఎలాంటి టెన్షన్ లేకుండా ఇంకా హ్యాపీగా ఆడుకోవటం. డిసిప్లిన్ అనేది ఫన్ని దూరం చెయ్యదని, నిజానికి దాన్ని ఇంకా ఎంజాయ్ చేసేలా చేస్తుందని తెలుసుకున్నాడు.
ఈ సింపుల్ చేంజ్ వల్ల రిజల్ట్స్ చాలా పాజిటివ్గా వచ్చాయి. స్టడీస్ ఇంప్రూవ్ అయ్యాయి, టీచర్ దగ్గర నుంచి మెచ్చుకోలు కూడా వచ్చింది. టైంకి వాల్యూ ఇవ్వడం తన కాన్ఫిడెన్స్ని కూడా పెంచింది.
చిన్ను కథ ఒక సింపుల్ స్టోరీలా అనిపించొచ్చు, కాని ఇందులో మనందరం నేర్చుకోవాల్సిన ఒక డీప్ లెసన్ ఉంది. సో ఫైనల్గా ఈ కథలో ఉన్న నీతి ఏంటి? ఈ కథ నుంచి మనం మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, టైం చాలా చాలా విలువైంది, దాన్ని అస్సలు వేస్ట్ చేయకూడదు. రెండు, ఫస్ట్ వర్క్ then play అనే రూల్ లైఫ్లో బ్యాలెన్స్ని తెస్తుంది. ఇక మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, టైంని సరిగ్గా వాడుకోవడమే సక్సెస్కి ఫస్ట్ స్టెప్.
చిన్ను కథ విన్నాక మన డైలీ హ్యాబిట్స్ను ఒకసారి చూసుకునేలా చేస్తుంది కదా. మన రోజులోని ప్రతి విలువైన క్షణానికి మనం సరైన ఇంపార్టెన్స్ ఇస్తున్నామా అని ఆలోచించాలి. ఎందుకంటే గడియారంలోని ముళ్ళు ముందుకు వెళ్తుందే తప్ప వెనక్కి ఎప్పటికీ రాదు.